అంటే ఒక కిలోమీటరు. అదేవిధంగా ఆడేదన్నా చారిత్రకమైన దేవాలయాలు ఏమన్నా ఉంటే పర్మిషన్ ఇయ్యం. అయితే నారాయణరావు అనే ఆయన ఒక ఆయన సర్వే చేసి నివేదిక మా ప్రభుత్వానికి ఇచ్చాడు, ఫోటోలతో సహా ఇచ్చాడు. ఈ ఫోటోలలో ఏం చెప్పాడంటే ఆ గుట్టకి వెయ్యి మీటర్ల దూరంలో ఊరు లేదు, జనం లేరు అని చెప్పాడు. మరి జనం ఉన్నారని మీరు అంటున్నారు. అంటే నేను ఈడికి వచ్చాను కాబట్టి తెలుసు, అది నేను
ఇప్పుడు మేము చూడండి.
అదే అదే.
వచ్చాను ఇవన్నీ అడగండి. నేను ఒక వకీలుగా నాకేమీ తెలియదు, నేను ఈ కాగితాలనే బేస్ చేసుకొని మిమ్మల్ని అడుగుతున్నా, మీరేం సమాధానం చెప్తారు?
ఓకే ఓకే. మీరు ఆ- ఆ క్వశ్చన్ వేసినప్పుడు మీరు వచ్చి చూడండి ఒకసారి వచ్చి మరి గుడికాడికి.
కోర్టు రాదు ఎప్పుడైనా.
ఆ.
కోర్టు అవి ఎట్లా చేయాలి మరి?
కోర్టు రాకుండా ఇంక అవన్నీ మేము మొన్న
మీరు మీరు ఆధారాలు ఏమైనా సేకరిస్తున్నారా? మీరేదో మనం ఎన్నికల్లో బహిష్కరించాలని చెప్పి తెలిసి మేము వచ్చినాం.
సేకరించాలనే కదా.
రావాలనే క్రమంలో మా దోస్తే ఉన్నాడు సార్, ఇక ఎవరో ఏంటి సార్, మా పిన్నమ్మ మా బాబాయ్ ఆడనే ఉంటారు, మా తమ్ముడు ఉంటాడు, పోదాము మా ఊరేనది, ఆడికి పోతే వివరాలన్నీ తెలుస్తాయి అంటే వచ్చినాం. సరే వచ్చే రావడంతో ఆడ చెరువు కనపడింది, ఆడ శివయ్య కనపడ్డాడు, ఓ గుట్ట మీదనే ఇల్లు కనపడ్డాయి, ఇవన్నీ కనపడ్డాయి కనపడ్డాయి కాగితాల మీద మాకు కనపడటం లేదు.
ఉమ్. ఓకే.
మేము జడ్జిమెంట్ కాగితాలను చూసుకొని నిర్ణయిస్తాం.
అవు.
మరి వీటిని మీరు నిరూపించాలి కదా, మా ఊరు ఈ గుట్ట మీదనే ఉందిరా బాబు అని. మాకు ఈడ శివయ్య ఉన్నాడు, మరి ఆడ పైన వెంకన్న స్వామి కూడా కూర్చొని ఉన్నాడు కదా,
నిరూపించాలని
పైన కొండ.
ముందరికి మారేమో
నరసింహస్వామి ఉన్నాడు.
మారెమ్మ తల్లి కూడా ఉందంట కదా ఆడ, మరి ఉంది అని నిరూపించాలి కదా.
ఉన్నది.
ఎన్ని సంవత్సరాలు మారెమ్మ తల్లి వెంకటేశ్వర స్వామి ఆడ ఉండబట్టి?
అవి పురాతన ఓ పురాతన కొన్ని వేల సంవత్సరాల నుంచి.
పురాతన నుంచి ఉన్నాయి.
వేల సంవత్సరాలు.
నరసింహస్వామి కూడా ఉన్నాడు ముందరికి.
నరసింహస్వామి కూడా గుట్ట మీదనే ఉన్నాడు.
ఆ.
మరి అవన్నీ మాకు ఈ గుట్టని కదిలించేటట్టయితే మా దేవుళ్ళకి నష్టం జరుగుద్ది అని మీరు నిరూపించాలి కదా.
అవు.
మాకు తె మాకు తెలియదు కదా, మేము ఈ కాగితాలే చూస్తున్నాం, మాకైతే తెలియదు ఇక్కడ గుడి ఉన్న సంగతి.
ఓకే ఓకే.
అసలు ఊరే లేదని చెప్తున్నాం మేము, మీరు ఊరుందని చెప్తున్నారు.
ఆహా.
సరే నేను వచ్చి చూశాను కాబట్టి నాకు ఇప్పుడు ఇది కనపడుతుంది, కానీ జడ్జీలకు కనపడదు కదా.
అయితే ఆ కాగితాలు నిన్న మొన్న అది గట్లే అన్నారు మా దానికి వచ్చి. మళ్ళీ మేము రిటర్న్ ఏడీ ఆఫీస్కు వీళ్ళందరికీ దానికి పోయి కంప్లైంట్ చేసినాం కలెక్టర్కి ఇట్లా. మళ్ళీ నిన్న మొన్న ఆ.
కలెక్టర్కి ఏడీకి చేశారు మా ఊరు.
ఇప్పుడు ఒక డెబ్బై పేజీలు నివేదికలో
ఓకే.
అవు.
ఇగో మీ గుట్ట ముఖ చిత్రము ఎక్కడ ఎంత ఎత్తుంది, డౌన్ ఎక్కడైతుంది, ఇవన్నీ
ఇవన్నీ
ఏడీ గారు ఏమన్నారు సార్?
కూడా మొత్తం ఉంది.
ఇవన్నీ ఇవన్నీ పంపించింది మావాడే.
ఏడి మళ్ళా వాళ్ళ కావిని పంపిండు అక్కడ నుంచి
ఈ పేపర్లను పంపించింది ఈడే మావాడే.
అట్లా
వచ్చి మళ్ళీ సర్వే చేసారు.
ఈ పేపర్లు పంపించింది ఈడే.
సర్వే చేయించారా?
అదే
చేపిస్తే ఇంకో సర్వేలో ఉడక ఈ బల్మూరు తీర్మానం మండలం నుంచి తీర్మానం చేపించాడు ఎంఆర్ఓ గారు. అది ఎట్లా చేసిండు, నిజంగానే ఇండ్లు ఉన్నాయి దేవాలయాలు ఆయన తీర్మానం చేసి ఇచ్చిండు.
చేసి సంతకం
దాన్ని ఆర్డీఓ పంపారు.
ఆ తీర్మానం చేసిన కాపీ మీ దగ్గర ఉందా?
ఉంది జిరాక్స్.
ఉందా? ఇవ్వండి ఇవ్వండి, ఉంటే జిరాక్స్ చాలు, ఒరిజినల్
జిరాక్స్ ఉన్నా చాలు మనకి.
వద్దని తీర్మానం చేసిందా?
ఆ, వద్దని అంటే అనిల్ తన
అవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి కాగితాలు?
భాస్కర్ గారు, మీరు ఏం చేస్తారంటే ఏదైతే తహసీల్దారు పంచనామా చేసిన రిపోర్ట్, దాని పేరు పంచనామా అంటారు.
పంచనామానే చేసి
ఈడ ఇంత జనవాసాలు ఉన్నారు, ఇళ్ళున్నాయి, ఈ ఇంటికి ఈ గుట్టకి ఇంత దూరం ఉంటుంది, ఈడ శివాలయం ఉంది, ఈడ నరసింహస్వామి గుడి ఉంది, ఈడ మాతమ్మ దేవాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఈ చెరువు ఇంత దూరంలో ఉంటుందని ఆయన పంచనామా రిపోర్ట్ ఏదో రాసి ఉంటాడు.
రాసి
దాని కాపీ మీరు తీసుకోండి.
ఉన్నాయి
అవన్నీ కనుక ఉండేటట్టయితే మనం ఇప్పుడు ఎవరు సత్యనారాయణ గౌడ్ గారు ఎవరో కలిశారు, ఆయనతో మాట్లాడారు.
వాళ్ళు
వాళ్ళ చిన్నాయన్ని.
చిన్న ఆయనేనా? సరే, నా ఈ రెండు మూడు రోజుల్లో మేము అందరం ఒకసారి ఊళ్ళో వాళ్ళం మీటింగ్ పెట్టుకోండి అని చెప్పాను. మీటింగ్ పెట్టుకొని మిమ్మల్ని పిలుస్తూ అండి అన్నారు. నేను వస్తాను. అయితే మనం ఈ కాగితాలన్నీ ఉంటే ఇది ఇది ఇట్లా ఉంది అని జడ్జీలు ఎట్లాగో ఇక్కడ దాకా రారు. కాగితాల్లో మనం నిరూపించాలి. నిరూపించడానికి అందులో బలమైన ఆధారం ఏంటంటే తహసీల్దార్ గారు ఇచ్చే పంచనామా నివేదిక ఏదైతే ఉందో, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మన చారిత్రక దేవాలయాలు, ఆ శివాలయం ఎప్పుడు కట్టారో తెలియదు, మన తాతలు ముత్తాతలు మన ఊరు పుట్టక ముందు నుంచి ఉండు ఎప్పుడుందో మనకు తెలియదు.
ఊరు పురాతన మాకు తెలియదు. అదే.
అదేవిధంగా పైన వెంకన్న స్వామి కూడా ఎప్పుడున్నాడో మనకు తెలియదు. కానీ వాటిని కాపాడుకోవాల్సినది వారసత్వ సంపద అంటాం మేము ఉంది. అదేవిధంగా ఈ గుట్ట వల్ల మనం ప్రయోజనం పొంది లాభపడాలే తప్ప ఎవడో బయటోడో వచ్చి తవ్వుకొని పోతూ ఉంటే మనం తెల్లమొహాలు వేసుకొని చూసే పరిస్థితి కాదు, మనకు నష్టం జరిగేది. కాబట్టి ఇవన్నీ కూడా కాగితాల మీద కూడా నిరూపించాలి. నిరూపించడానికి ఆ పంచనామా రిపోర్ట్ అనేది ముఖ్యమైనది. సో అది తీసుకొస్తే అది ఉంటే మనం కోర్టులో వేద్దాం. దీనికి రెండు కోర్టులు ఉంటాయి. ఒకటి హైదరాబాద్ హైకోర్టుకు వెళ్ళొచ్చు, చెన్నైలో ఉన్న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అని పర్యావరణ చట్టాలకు సంబంధించిన కోర్టే ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు. సో ఈ కాగితాలన్నీ తయారు చేసుకొని మనం వాడికి వెళ్ళి దీన్ని ఆపేద్దాం. అది నేను ఒక వకీలుగా నేను అష్యూరెన్స్ ఇస్తున్నా, దాన్ని ఆపేస్తాను. అయితే సరే, ఇప్పుడు ఆపుతాం. ఆపితే పరిస్థితి ఏంది? ఈ కథ ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తుంది, ఒక రోజు నడిచేది కాదు. జనరల్గా ఏమవుద్దంటే హైదరాబాద్లో ఏమన్నా కూర్చొని మైనింగ్ యజమానులు ఆలోచన చేస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే కొద్దిగా ఆదమర్చి అయిపోయిందిలే ఎవరు రారో నిద్రపోతాం, వాడు అప్పుడు కదిలిస్తాడు.
ఉమ్.
కదిలిచ్చి మళ్ళీ మనలోనే నేను నువ్వో సర్పంచ్ గెలుస్తాం. మనకు తెలియకుండా సక్కలు గిల్లి పెట్టి మనతో సంతకం పెట్టించుకొని నేనున్నాను జాగ్రత్త అని ఇది చేస్తాం. అది కాకుండా ఉండాలి అంటే ఇప్పటికే దేశమంతా తెలిసింది, ఈడ ఓట్లు ఎందుకు వేయలేదు, ఓహో ఇదా పరిస్థితి.
అదే.
ఇది ఒకసారి హైదరాబాద్ లెవెల్లో జాగ్రత్త, మా గుట్టకాడికి వస్తే మా నాలుగు ఊళ్ళోళ్ళు మేము ఊకోము అనేది ఒక హెచ్చరిక కూడా ఎట్లా చేయాలో ఏంది అనేది అందరం కూర్చొని ఆలోచించాలి. ఈ రెండు చేస్తే కనీసం మన తరం వరకు ఓ ముప్పై నలభై ఏళ్ళు కాపాడగలుగుతాం. తర్వాత వచ్చే తరం వాడు ఆలోచన చేసుకుంటాడు. ఇప్పుడు మన తల్లిదండ్రులు మనకు ఒక దారి చూపించారు, ఆ దారిలో ఇంతవరకు నడిచినాం. మనం చూపించే దారి తర్వాత తరం ఫాలో కావాలి కదా. జీవితం మనం శాశ్వతం కాదు కదా. చెప్పమ్మా. అమ్మా ఓకే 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 అని చెప్పే పర్లేదు, ఓకే అని చెప్పేసి. లేదు లేదు, ఆహా, రేపు మీడియా వస్తే అది మనకే మంచిది. కారణం ఏంటంటే నిన్నటి పరిస్థితి వేరు, రేపు ఈయనే వచ్చాడు అనుకో, ఏదైనా ఆపితే ఆయన కాడికే
ఇది చక్కెర వస్తుందా?
అదే ఉండు బండికి.
పోతాం.
చక్కెర వస్తుందా?
మనకు అడ్వాంటేజ్ కనిపిస్తుంది.
లేదు, వేరే వాళ్ళ కిరాయి.
కిరాయి.
ఫస్ట్ భాస్కర్ మళ్ళీ నీళ్ళు బంగారి
ఆ, ఓకే. ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసి ఆయన రాడమ్మా.
ఈ ఊరోళ్ళే బహిష్కరణ
ఇప్పుడు ఇంకా కోర్టు కాడికి పోలేము.
ఆ, ఆయన వచ్చేటట్టుంటే మాకు ఎమ్మటే ఇన్ఫార్మ్ వస్తుంది, మనకు కూడా కొంత ఇబ్బంది అయింది.
వాడు కోర్టు కాడికి పోతుంది నెక్స్ట్
అన్న, ఓట్లు వేయకుండా ఈ ఊరోళ్ళేనా, మిగతా ఊర్లో కూడా?
యాక్చువల్గా ఆయన శిష్యులు ఎవరో
కాకుండా
మా ఊరోలే.
మీ ఊరోళ్ళు ఒక్కరే, వేరే వాళ్ళు ఏం లేరు. మీరు ఒక్క ఓటు కూడా వేయలేదా?
ఆ, ఓకే
నా ఆరు ఓట్లు పడ్డాయి.
ఆ, ఓకే చేసి
ఆరు పడ్డాయా?
నేను ఆ పేపర్ చూసిన, పేపర్ చూసి మా వానికి ఫోన్ చేసిన.
రైట్.
పేపర్లో వచ్చింది ఎవరు మైలారం అంటే, ఆహా. నేను ఇంతకు ముందు ఒకసారి పారదేశం మనం అనుకున్నాం రెండు వేల పదిహేనులో నాడు వచ్చినాయి ఇడికి. అప్పుడు అప్పుడు ఎప్పుడో ఇదే నడుస్తుంది అది. అప్పుడే చెప్పిన.
అది భాస్కర్ గారు, ఆ, మరి మీరంతా సమిష్టిగా ఆలోచన చేసుకొని నేను ఫోన్ చేస్తే మనోడికి మళ్ళీ.